ఇది తెలుసు కదా, ఫోర్ దాకా తెలుసు. కానీ అప్పుడు లేట్ ఏంటంటే
ట్రాక్టర్లో ఆడదాకా పోగలం అంతే.
పోలేము, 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 ట్రాక్టర్ కూడా పోదు.
అడుగులప్పుడే పోలేము.
అటు ఇటు తిప్పి చూపిస్తా ఉండు.
ఇప్పుడు కదలకూడదు, ఆగిందా కదలకూడదు.
సార్.
ఇంకా అనౌన్స్ చేయలేదు. కండలేరు కట్టేశారు, కండలేరు కట్టేస్తారు. మళ్ళీ చెప్పారు కట్టేశారు, మళ్ళీ ఇబ్బంది లేదు.
మనం చూడాల్సిన రెండు స్పాట్లు, ఒకటి కోన ఇది అటు పోయి ఇది.
మేమిద్దరం మళ్ళీ వద్దాం.
ఈరోజు స్కూల్ ఉందా మీకు? హాలిడే అదే అడుగుతున్నా ఇప్పుడే, ఇంకా స్కూల్ ఉందని అడుగుతున్నాను.
పెద్ద ఒక సైడ్ పెద్ద నువ్వు.
మీరు వర్షాల్లో కూడా మీరు స్కూల్ నడుపుతున్నారు. Thank you, thank you.
అయిపోయినాయా?
మార్చారు సరే, ఏంటంటే మార్చారంట.
అమ్మా, చూపించు పో సార్, చూపి.
బుక్స్ తడిచిపోయినాయి, మొన్న పైన పెట్టారు. వాటర్ వచ్చేసి మేము మేము ఓల్డ్ బిల్డింగ్.
వస్తా ఉంది. ఇది కూడా పెట్టిస్తాను.
మొత్తం ఆ రూమ్ కానీ.
కార్డులు చేశాను అందరికీ.
చూపిద్దాం, అటు తిరిగి వస్తుంది చూపిస్తాను.
సరే, మొన్న సదరన్ వచ్చింది. కొత్తగానే పెన్షన్ వస్తుంది ఇంకా రాదు.
గ్రీవెన్స్ లో కూడా తీసుకోబోయి పెట్టించారు సార్.
సదరన్ వచ్చింది మొన్న.
ఎంతవరకు చదువుకున్నారు?
బీటెక్ ఫైనల్ ఇయర్ సంవత్సరం, థర్డ్ ఇయర్ అంతా మెరిట్ ఈసీ.
ఫైనల్ ఇయర్లో ఆపేసి నేను చూస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒకటి మీకు ఎట్లా ఫినిష్ చేయాలో నేను చేయాలనుకుంటున్నాను. ఫైనల్ టూ సెమిస్టర్స్ ఎట్లా ఫినిష్ చేయాలని చేయాలి.
అన్నీ ఏదో తిప్పేవాడిని మొత్తం. అది ఏదో మొత్తం బ్లాక్ అయిపోయింది.
ఇంకా జరగకపోతే ఎట్టా? ఎన్ని రోజులు టైం టైం ఇచ్చారా? ఒక టైం లైన్, డెడ్ లైన్ ఏమైనా ఇచ్చారా వాళ్ళకి? మళ్ళీ చేస్తున్నారంట చూడండి దగ్గర ఉండి. మార్కింగ్ చేసిన తర్వాత తీసుకుంటారు ప్రాపర్టీ. ఈరోజు తిరుమలపాలెంకి వచ్చాం. ఇక్కడ మూడు రోజులుగా పడుతున్న వర్షానికి పూర్తి స్థాయిలో కంప్లీట్గా వాటర్ వచ్చేసి వీళ్ళకి ఎంట్రన్స్ కట్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు రావాలన్నా ఎవరు పోవాలన్నా ఈ ఊర్లో నుంచి బోట్లో పోవాల్సిందే, అటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ముఖ్య కారణం గత ప్రభుత్వంలో మహానుభావులే, వాళ్ళ పుణ్యమే ఇది. ప్రజలు ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది ఇంత ఇబ్బంది పడతా ఉన్నారంటే, ఒక సోమిరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించి తొమ్మిది కోట్లకి దానికి శంకుస్థాపన చేసి పని మొదలు పెట్టే టైంకి ఎలక్షన్ వచ్చింది. ఆ ఎలక్షన్ అయిపోయి ఉంటే పూర్తి అయిపోయి ఉండేది, పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ఊరికి ఒక హై లెవెల్ బ్రిడ్జ్ వచ్చి ఉండేది. దాని తర్వాత గెలిచిన కాకాని గోవర్ధన్ రెడ్డి దాన్ని పూర్తిగా దాన్ని ఫినిష్ చేయలేక ఒక చేతగాని వాడిలాగా మిగిలిపోయాడు. ఇప్పుడు దానివల్ల అనుభవిస్తుండేదేమో ఈ గ్రామస్తులు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఒక చిన్న హ్యామ్లెట్ ఉంది. ఆ హ్యామ్లెట్ దగ్గరికి పోవడానికి ట్రై చేస్తున్నా కూడా పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చేస్తున్నాయి.
గాజుల గాజులపల్లి కోనేరు కోనేరు.
రాజు గాజులపల్లి కోన కోనేరు. సో ఇప్పుడు ఇటువంటివన్నీ మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చి అధికారులు కూడా వచ్చారు మాతో పాటు, అన్ని విధాల గవర్నమెంట్కి నివేదిక పంపిస్తారు. సోమిరెడ్డి గారు కూడా మూడు రోజుల నుంచి వర్షాలు ఎక్కడెక్కడున్న ఇంపాక్ట్ అయిన అన్ని కాలనీస్కి తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ రైతులు అందరూ ఇబ్బంది పడున్నారు, వాళ్ళందరినీ కలిసాము, వాళ్ళందరినీ పరామర్శించి నారుమల్లులన్నీ పోయినాయి. వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరపు నుంచి ఆదుకుంటాం. సోమిరెడ్డి గారు కూడా అది పాపం ఆయన ఈ ఏజ్లో కూడా ప్రతి కాలనీకి వెళ్ళి ప్రతి ఊరికి వెళ్ళి వాళ్ళందరికీ ధైర్యం చెప్తా ఉన్నారు. మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వీలున్నంత వరకు వాళ్ళ స్థాయికి ఎవరి స్థాయి వాళ్ళకి ఆ కాలనీస్లో వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తూ ఉన్నారు. త్వరలో ఈ నీళ్లు కూడా రిసీడ్ అవుతాయని అనుకుంటున్నాం. రాత్రి నుంచి కొంచెం వర్షం తగ్గింది కాబట్టి వాటర్ లెవెల్స్ కూడా తగ్గుతూ ఉన్నాయి. త్వరలో ఈరో మళ్ళీ పూర్తి స్థాయిలో మళ్ళీ రాకపోకలు వచ్చేస్తాయి. అండ్ ఈ హై లెవెల్ బ్రిడ్జ్ మాత్రం సోమిరెడ్డి గారు నిన్నే ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు వీళ్ళకి ప్రామిస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మళ్ళీ ఫ్రెష్ ఎస్టిమేట్స్ వేయించి బ్రహ్మాండంగా ఇక్కడ ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేయించి పూర్తి కూడా చేపిస్తాం మా హయాంలోనే. Thank you so much.